I was reading in chapter thirty eight verse ఎయిట్లో మనకు కనిపిస్తే తను ఇక్కడ సెవెన్ తర్వాత నుంచి we see about his introduction seven eight నైన్లో. So as soon as he heard the message, తనకు ఆ పరిస్థితి తెలిసింది జెర్మియాకి ఏమైందో అని. సో ఇమ్మీడియట్గా తను ఏం చేస్తాడంటే he goes to the king. The first very thing that I was learning ఇక్కడ ఏంటంటే he spoke up boldly.
హ్మ్.
Actually రియాలిటీలో జెర్మియా మీద ఆల్రెడీ కైండ్ ఒక జడ్జ్మెంట్ పాస్ అయిపోయింది. అది కూడా ఎవరంటే అక్కడ ఉన్న ప్యాలెస్లో ఉన్న అదర్ అఫీషియల్స్. I think వాళ్ళు కూడా, I'm sure they are influential. They already got ప్రధానులు వాళ్ళు అక్కడ.
ప్రధానులు.
సో వాళ్ళు ఆల్రెడీ డిసిజన్ తీసుకొని వచ్చిన, ఆల్రెడీ ఆయన ఇక్కడ ఆ గోతిలో వేసేసిన, ఈయన he spoke up boldly.
హ్మ్.
అక్కడ ఒక అన్యాయం జరిగింది, ఒక ఇంజస్టిస్ జరిగింది. సో రాజు దగ్గరికి వెళ్ళి కూడా ఓన్లీ నైన్త్ వర్స్లోనే ఉంది ఆ స్టోరీ అంతా. తను ఒకటే వచనంలో మాట మాట్లాడాడు. మిగతాదంతా తర్వాత రాజు can clearly understand ఎందుకు రాజు అంత ఒకసారి అప్పగించి మళ్ళీ ఈయనకు అప్పగిస్తాడంటే he is very unstable. ఆ ఫికల్ మైండ్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటది.
హ్మ్.
అలాగే జెర్మియా పట్ల అక్కడ సాఫ్ట్ కార్నరు, ఈ యొక్క ఇంబ్యాలెన్స్లో అక్కడ అప్పగించాడు. Then when he came, when he stood, spoke boldly, now he realized తనకున్న సాఫ్ట్ కార్నర్ కానీ దేవుడు అంటే ఆ భయం కానీ, immediately he turns it. So అది జరిగినప్పుడు, బట్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, మన హీరో ఎబెద్ మెలక్ కాబట్టి తన గురించి చదివితే తన గురించి one of the first trait ఏంటి, లేకపోతే తనకున్న వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే he spoke boldly when it needs to be spoken. పరిస్థితులు తనకు వ్యతిరేకం. యాక్చువల్లీ అందరూ వ్యతిరేకంగా ఉన్నారు ఇర్మియాకి. రాజు దగ్గరికి వెళ్ళి ఇది జరిగింది. అది కూడా ఎంత the way that he put those words are very big lesson for us. ఎంత ప్లెజెంట్గా నా ఏలిన వాడా, రాజైన నా ఏలిన వాడా అని ఎంతో ప్లీజింగ్ మేనర్లో ఇంట్రొడ్యూస్ చేసిన దాన్ని ఖండిస్తా ఉన్నాడు కూడా తర్వాత ఇమ్మీడియట్గా మీరు చేసిన తప్పు అన్నట్టు అన్యాయం జరిగింది. సో అన్యాయానికి కారణం రాజు కూడా.
హ్మ్.
వాళ్ళు వచ్చి రాజు దగ్గర చెప్పినప్పుడు రాజు వివేచన లేదా, లేకపోతే రాజు he is the one who gave him to them. So అన్యాయం జరిగింది అని చాలా బోల్డ్గా ఎత్తి చూపుతా ఉన్నాడు. ఎక్కడ కూడా సాఫ్ట్ కానీ లేకపోతే బీటింగ్ బిహైండ్ the bush అంటారు కదా, he is not even doing that. He stood courageously.
హ్మ్.
ఏదో కన్వీనియన్స్ చూసుకోలేరే, నేను రాజుకు వ్యతిరేకంగా మాట్లాడితేనో లేకపోతే ఇర్మియా పక్షాన్ని నేను వెళ్ళి నుంచుంటేనో నాకేం అపాయం జరుగుతుంది అన్నది మనకు కనిపించదు. కానీ వండర్ఫుల్ కరేజియస్ ఆ డేంజరస్ మూవే యాక్చువల్లీ తన పక్షాన్ని చూస్తే. So very boldly he spoke up, courageously he spoke up, not looking at the convenience. That is one thing that we really have to learn. అది నేను ఆలోచిస్తా ఉంటే ఈ రోజుల్లో చిన్న చిన్న బెనిఫిట్స్ కోసము we know some times ఒక దగ్గర ఏదో అన్యాయం జరుగుతూ ఉంటుంది. వీళ్ళందరూ కలిసి సంఘాల్లోనే చూడొచ్చు, we take a back seat, we don't even voice out. ఎందుకు అంటే మనకి వాళ్ళని బట్టి మనకు కూడా ఏమైనా కీడు జరుగుతుందేమో, మనకెందుకు వచ్చిందిలే, తె- తెలుసు మనకు అక్కడ అన్యాయం జరుగుతుంది, ఒక్కళ్ళనే చేశారు, లేకపోతే వాళ్ళు బలహీనంగా ఉన్నారు అక్కడ అని we don't take that stand. మన పొజిషన్ పోతుందనో, మన పవర్ పోతుందనో, మనకెందుకులే అని, మన నెత్తి మీద ఎందుకు అని we just take that back seat. Whereas this godly man, he put everything on stake. తన లైఫ్ కానీ, తన పొజిషన్ కానీ, తన పవర్ అంతా he put it on stake because he believed in justice. He was a righteous man. He spoke up boldly. So that's what I was also learning. We need to be, when there is a need, అక్కడ రైచస్ నీడ్ ఉంటే, are we speaking up those people who needed that voice? వారి గురించి వారి వెనక మనం నుంచుంటామా? ఆ బోల్డ్ స్టెప్ తీసుకొని మన అవసరతలను కూడా, లేకపోతే మన పరిస్థితులు కూడా బహుశా స్టేక్ మీద ఉండొచ్చేమో, do we take that step అనేది something that I was learning. So very first thing, how he spoke up boldly was something that stood out very clearly to me.